జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. AK కలెక్షన్ స్వాగతం. మన కలెక్షన్స్ లో ఈ రోజు కాటా కాటన్ సారీస్ తో మీ ముందుకు వచ్చానండి. కాటా కాటన్ సారీస్ లో లైట్ కలర్, ఇది వైట్ కలర్ చాలా బాగుంది. ప్యూర్ కాటన్ కోటా అండి, హండ్రెడ్ కౌంట్స్ లో. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసరికి మెంతు కలర్. మనకి శారీ అంతా ఇలా వచ్చింది. మొత్తం ఫ్లవర్ డిజైన్ శారీ అంతా కూడా. మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో మెంతి కలర్ అదే వచ్చింది. మనకి పైన కూడా సేమ్ ఇంతేనండి, ఇలానే వచ్చింది. మనకి ఇది మొత్తం డై చేయించిన శారీస్ అనండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కి చిన్న ఫ్లవర్ అనేది ఇచ్చారు. ఒకసారి చూడండి, ఇదిగోండి. మనకి చాలా బాగుంది శారీ. శారీ కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ అండి, ఏడు యాభై శారీ కాస్ట్. మనకి వెంటనే నచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయండి, చూపిస్తున్నాను. కాటన్ కోట హండ్రెడ్ కౌంట్స్. మనకి ఇది ఒక కలరు. మనకి ఇది వచ్చేసరికి మళ్ళా ప్యారెట్స్ అండి. ప్యారెట్స్ చాలా హైలైట్ గా ఉంది సారీ. ఇది కూడా లైట్ కలరే. ఇవన్నీ కూడా కాటన్ కోటా సారీసే. హండ్రెడ్ కౌంట్ లో కాటన్ కోటా సారీస్. సారీ వచ్చేసరికి ఏడు యాభై కాస్ట్. ఎవరికి ఏ సారీ నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. సారీస్ తో పాటు లైనింగ్ పీస్ కూడా శ్రావణ మాసం ఆఫర్ సందర్భంగా పంపిస్తున్నాను. ఇది కూడా లైట్ కలర్ చార్టేనండి. దీనికి ఎలిఫెంట్స్ అవి. ఇవి మొత్తం కూడా మనం డై చేయించిన శారీస్ అండి. డైలో అద్దకం అంటారు కదా, అద్దకం అండి. మొత్తం ఈ శారీస్ అన్ని కూడా ఏడు యాభై కాస్ట్ లోనే కాటన్ కోటా శారీస్. ఎవరికి ఏ శారీ నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్. Thank you.